భారత్ అంటేనే విభిన్న సంస్కృతులు, సాంప్రదాయాలకు నెలవు. ప్రకృతిలో దైవాన్ని చూసే దేశం ఇండియా. ప్రధానంగా కోట్లాది మంది హిందువులు చెట్టు, పుట్ట, వన్యప్రాణుల్లోనూ దైవాన్ని చూస్తారు. అంతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అలా మధ్యప్రదేశ్లోని ఓ కుటుంబం వందల ఏళ్లుగా వింత రాళ్లను తమ కులదైవంగా పూజిస్తూ వచ్చింది. వాస్తవానికి అవేంటో కూడా ఆ కుటుంబానికి తెలియదు. తమ పూర్వీకులు పూజించారు కనుక తాము కూడా తమ కులదైవంగా ఫాలో అయిపోయారంతే. అయితే కొందరు శాస్త్రవేత్తల కన్ను వాటిపై పడింది. ఆ తర్వాతే అసలు విషయం వెలుగులోకి వచ్చింది. అప్పటి వరకు తాము పూజించిందెవరినో తెలిసిన ఆ ఫ్యామిలీకి టెన్ థౌజండ్ ఓల్డ్ షాక్ తగిలినంత పనైంది. ఇంతకు మధ్యప్రదేశ్లో బయటపడ్డ ఆ బిలియన్ మార్క్ మిస్టరీ ఏంటి? వందల ఏళ్లు పూజలు అందుకున్న ఆ వస్తువుల లోపల ఏముంది?
మధ్యప్రదేశ్లో బయటపడ్డ బిలియన్ ఏళ్ల మిస్టరీ ఏంటి? వందల ఏళ్లుగా పూజలందుకున్న ఆ రాళ్లలో ఏముంది? అంతరించిపోయిన రాకాసి బలులకు భారతే నిలయమా? కలేజాలో కడుపుబ్బ నవ్వించిన ఈ సీన్ను ఎవరూ మర్చిపోలేరు. ఇప్పుడు మధ్యప్రదేశ్లో ఆల్మోస్ట్ ఇలాంటి సీనే రిపీట్ అయింది. కలేజాలో ఓ మొక్కను గ్రామం మొత్తం ఎలా పూజిస్తుందో మధ్యప్రదేశ్లోని థార్ జిల్లా పడ్లాయా గ్రామంలో ఉన్న మండోలై కుటుంబం గుండ్రటి రాళ్లను అలాగే పూజిస్తూ వస్తోంది. అది కూడా వందల ఏళ్ల నుంచి తమ వంశపారంపర్యంగా. అయితే ఆ రాళ్ల గురించి ఆ ఫ్యామిలీకి పెద్దగా ఏదీ తెలీదు. తమ పూర్వీకుల నుంచి వాటిని పూజించడం ఫాలో అవుతూ వచ్చారంతే. అంతేకాదు, వాటిని కాకర్ భైరవ్ పేరుతో ధూపదీప నైవేద్యాలు అందిస్తూ వస్తున్నారు. ఈ క్రమంలో ఈ వింత ఆకారాలు ఉన్న రాళ్లపై శాస్త్రవేత్తల కన్ను పడింది. భూమి మీద విచిత్రమైన రాళ్లు చాలానే ఉన్నా అవి మాత్రం సైంటిస్టులను ఆకర్షించాయి. ఇంకేముంది, కాలేజీలో ఆలీ మొక్క పీకినట్టుగా శాస్త్రవేత్తలు కూడా వాటిని పరిశీలించడం మొదలుపెట్టారు. అయితే అక్కడ అలీకి ఇచ్చినట్టు ఇక్కడ పచ్చబొట్టు పనిష్మెంట్ లాంటిదేం ఇవ్వలేదు. శాస్త్రవేత్తల పరిశోధనకు కోఆపరేట్ చేశారు. ఆ తర్వాతే వందల ఏళ్లుగా తాము పూజిస్తున్న కాకర్ భైరవ్ కోట్ల సంవత్సరాల క్రితం భూమిని ఏలిన డైనోసార్లని తేలింది. అవును, మీరు విన్నదే నిజమే. మధ్యప్రదేశ్లోని థార్ జిల్లా పడ్లాయ గ్రామంలో వందల ఏళ్లుగా మండోలై కుటుంబం నుంచి పూజలందుకుంటోంది రాక్షస బల్లుల గుడ్లే. ఇవి ఒక్కొక్కటి అరచేతిలో పట్టేంత పరిమాణంలో గుండ్రని రాయిలో ఉన్నాయి. ఇలాంటివి సుమారు తొమ్మిదింటిని ఓ ప్రత్యేక ఆకారంలో పెట్టి పూజిస్తున్నారు. తాము ఆ రాళ్ల బంతుల్ని కాకర్ భైరవ్ పేరుతో పూజిస్తున్నామని ప్రస్తుతం ఆ ఇంట్లో ఉంటున్న వెస్టా మండోలై చెప్పుకొచ్చారు. ఈ దేవతే తమ పొలాలను, పశు సంపదను రక్షిస్తోందని నమ్ముతున్నామని చెప్పారు. వీరే కాకుండా ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లోని కొన్ని కుటుంబాలు కాకర్ భైరవ పేరుతో ఇలాంటి గుడ్లను పూజిస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఇక ఈ వ్యవహారం ఎలా బయటపడిందనే విషయానికే వస్తే, కొన్ని రోజుల క్రితం దేవత అని ప్రచారంలో ఉన్న ఈ గుడ్ల ఫోటోలను చూసి అనుమానం వచ్చిన శాస్త్రవేత్తలు వాటిని పరిశీలించాలని నిర్ణయించుకున్నారు. Lucknow Shahi Institute of Paleo Sciences విభాగం పరిశోధకులు ఇక్కడ క్షేత్రస్థాయిలో పర్యటించి కాకర్ భైరవ్గా పూజింపబడుతున్న ఈ వస్తువులు డైనోసార్ గుడ్లని తేల్చారు.
నిజానికి డైనోసార్లలో చాలా జాతులున్నాయి. టైటానోసారస్ కూడా ఒకటి. ఇప్పుడు మధ్యప్రదేశ్లో పూజలందుకుంటున్న గుడ్లు టైటానోసారస్ కు చెందినవే. సుమారు ఏడు కోట్ల సంవత్సరాల క్రితం ఈ టైటానోసారస్లు భూమి మీద మనుగడ సాగించాయని ఓ అంచనా. ఇవి ఈ భూమి మీద జీవించిన అతి పెద్ద రాక్షస బల్లుల్లో ఒకటిగా మన దేశంలో మధ్యప్రదేశ్ చుట్టుపక్కల నర్మదా నది పరివాహక ప్రాంతంలో విరివిగా సంచరించినట్లు ఆధారాలు ఉన్నాయి. పద్దెనిమిది వందల డెబ్బై ఏడులో తొలిసారి ఈ విషయాన్ని కనుగొనగా తాజాగా ఈ ఏడాది మొదట్లో వాటికి సంబంధించిన రెండు వందల యాభై గుడ్లను శాస్త్రవేత్తలు నర్మదా నది లోయల్లో కనుగొన్నారు. ఢిల్లీ విశ్వవిద్యాలయం Indian Institute of Science Education Research కి చెందిన శిలాజ శాస్త్రవేత్తల అధ్యయనం ప్రకారం మధ్యప్రదేశ్లోని నర్మదా నది పరివాహక ప్రాంతంలో ఉన్న బాగ్ కుక్షి ప్రదేశాల్లో జరిపిన తవ్వకాల్లో పొడవాటి మెడతో ఉండే శాకాహారులైన టైటానోసార్లకు చెందిన రెండు వందల యాభై ఆరు గుడ్లు గూళ్లు బయటపడ్డాయి. అసాధారణ రీతిలో ఇక్కడ వీటి నివాసాలు బాగా దగ్గరగా ఉన్నాయని శాస్త్రవేత్తలు అప్పట్లో తెలిపారు. అప్పటి నుంచే భారత్లో డైనోసార్ల సంచారంపై పరిశోధనలు ఊపందుకున్నాయి. నిజానికి డైనోసార్లు అనగానే అమెరికా, ఆఫ్రికా లాంటి దేశాలు మాత్రమే గుర్తుకొస్తాయి. ఈ దేశాల్లోనే ఎక్కువగా డైనోసార్ల ఆనవాళ్లను ఇప్పటి వరకు గుర్తించారు శాస్త్రవేత్తలు. చాలా ప్రాంతాల్లో వివిధ జాతుల డైనోసార్ల అవశేషాలు కనుగొన్నారు. కానీ ఇప్పటి వరకు డైనోసార్లు భారత భూభాగంపై తిరిగినట్టు ఎక్కడా ఎలాంటి ఆనవాళ్లు దొరకలేదు. దీంతో డైనోసార్లు భారత్లో లేవని అనుకున్నారు ఇన్ని రోజులు. అయితే తాజాగా లభించిన ఆనవాళ్లతో డైనోసార్లు భారత్లోనూ సంచరించాయని శాస్త్రవేత్తలు తేల్చారు. గతేడాది రాజస్థాన్లోనూ పురాతత్వ శాస్త్రవేత్తలు డైనోసార్ల ఆనవాళ్లు గుర్తించారు. అలాగే ఈ డైనోసార్లు మొక్కలను ఆహారంగా తీసుకునే పొడవైన మెడ కలిగిన డైనోసార్లుగా తేల్చారు. జురాసిక్ పార్క్ మూవీలో కనిపించిన పొడవాటి శాకాహార డైనోసార్ల వంటివే ఇవి కూడా అని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. రాజస్థాన్లోని జైసల్మేర్ ప్రాంతంలోని థార్ ఎడారిలో ఈ అవశేషాలు గుర్తించారు. మరోవైపు రాజస్థాన్లో గుర్తించిన డైనోసార్లకు ఆ రాష్ట్రంలోని థార్ ఎడారి గుర్తుగా థారోసారస్ ఇండికస్ అనే పేరు పెట్టారు. ఐఐటి రూర్కెలా పరిశోధకులు, జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా పరిశోధకులు ఈ విషయాన్ని వెల్లడించారు. రాజస్థాన్లోని జైసల్మేర్లో లభించిన ఈ డైనోసార్ ఆనవాళ్లను గతంలో ఎక్కడా గుర్తించలేదని పరిశోధకులు తెలిపారు. ఈ డైనోసార్ సుమారు నూట డెబ్బై ఏడు మిలియన్ సంవత్సరాలు అంటే పదిహేడు పాయింట్ ఏడు కోట్ల సంవత్సరాల క్రితం భూమిపై సంచరించినట్లు పరిశోధకులు అంచనా వేశారు. డైనోసార్లలో మాంసాహారులతో పాటు భారీ శరీరం కలిగి పొడవైన మెడ ఉండే శాకాహార డైనోసార్లు ఉండేవని తెలిపారు. తాజాగా లభించిన డైనోసార్ల అవశేషాలు మరింతగా పరిశోధించి భారత భూభాగంపై డైనోసార్ల పరిణామ క్రమాన్ని తెలుసుకోబోతున్నట్టు శాస్త్రవేత్తలు వెల్లడించారు. ఈ వివరాలు సైంటిఫిక్ రిపోర్ట్స్ పత్రికలో ప్రచురితమయ్యాయి. డైనోసార్ల ఆనవాళ్లు భారత భూభాగంపై లభించడం ఇదే తొలిసారి. డైనోసార్లకు సంబంధించి ఎలాంటి అవశేషాలు గతంలో భారత గడ్డపై లభించలేదు.
చైనా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, ఆఫ్రికా దేశాల్లో భారీగా డైనోసార్ల అవశేషాలు లభించాయి. చాలా ప్రాంతాల్లో ఇప్పటికీ డైనోసార్ల ఆనవాళ్లు లభిస్తున్నాయి. రెండు వేల పద్దెనిమిది నుంచి జైసల్మేర్ వద్ద థార్ ఎడారి ప్రాంతంలో జురాసిక్ రాక్స్ ను గుర్తించే పరిశోధనలు జరుగుతున్నాయి. ఈ డైనోసార్ అవశేషాలను గుర్తించిన జురాసిక్ రాక్స్ సుమారు నూట అరవై ఏడు మిలియన్ ఏళ్ల క్రితం నాటివని సైంటిస్టులు తెలిపారు. భారత ఉపఖండంలోనూ ఒకప్పుడు డైనోసార్లు తిరిగాయి అనడానికి ఇదొక నిదర్శనమని చెబుతున్నారు. భారత్ నుంచి డైనోసార్లు ఆఫ్రికా దేశాలకు, అక్కడి నుంచి ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికాకు వెళ్లి ఉండొచ్చని సైంటిస్టులు అభిప్రాయపడుతున్నారు. ఏది ఏమైనా ఇప్పటి వరకు డైనోసార్లు అమెరికా, ఆఫ్రికా లాంటి దేశాల్లోనే నివసించేవి అనే వాదనలకు మన దేశంలో దొరుకుతున్న ఆనవాళ్లు ఫుల్ స్టాప్ పెట్టే అవకాశం కనిపిస్తోంది. ఈ విషయంలో మధ్యప్రదేశ్లోని థార్ జిల్లా పడ్లాయ గ్రామంలో వందల ఏళ్లుగా డైనోసార్ గుడ్లను పూజిస్తూ కాపాడిన మండోలై ఫ్యామిలీని ఖచ్చితంగా అభినందించాల్సిందే.